నంద్యాల వ్యాపారుల రిటైల్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి సంబరాలు నిర్వహించారు. వివేకానంద జనవరి పన్నెండవ తేదీ జన్మదిన సందర్భంగా ప్రతి నెల పన్నెండవ తేదీ ఆయన స్ఫూర్తిగా యువత తీసుకోవాల్సిన పన్నెండవ తేదీ వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి సంబరాలు నిర్వహిస్తుంటారు. అదేవిధంగా నంద్యాల పట్టణంలోని కల్పన సెంటర్లో వివేకానంద స్వామి విగ్రహానికి రిటైల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు మల్లికార్జున ఆధ్వర్యంలో వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు మల్లికార్జున మాట్లాడుతూ జనవరి పన్నెండున వివేకానంద జన్మించడం జరిగిందని, ప్రతి నెల పన్నెండవ తేదీ వివేకానంద జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ వివేకానంద స్వామి స్ఫూర్తిగా తీసుకుని అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం, అదేవిధంగా నంద్యాల జిల్లా ఎమ్మెల్యే ఎన్ఎండి ఫారూక్ మినిస్టర్ పదవికి ప్రమాణ స్వీకారం చేయడం అభినందనీయమని తెలిపారు.
మన ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల సందర్భంగా గెలిచిన మన తెలుగుదేశం పార్టీ ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు సీఎంగా పదవి స్వీకారోత్సవ శుభ- శుభాకాంక్షలు మన రిటైల్ మర్చెంట్ అసోసియేషన్ ఆ, ఈ సందర్భంగా ఆయనకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన ఎమ్మెల్యే ఎన్ఎండి ఫరూక్ గారికి కూడా ఆ ప్రమాణ స్వీకారోత్సవ శుభాకాంక్షలు మన అసోసియేషన్ ద్వారా తెలియజేస్తున్నాము. రిటైల్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమము నడిపినాము. నిజంగా వివేకానందునికి మనము నెల నెల ఇదే విధంగా జరపాలని కోరుకుంటున్నాము. ఆయన మన జాతీయ చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ మన భారతదేశాన్ని ఒక ప్రాముఖ్యత దేశంగా వర్ణించాడు. విదేశాలలో కూడా షికాగో సమావేశాల్లో మన భారత జాతీయ ప్రశస్తను కాపాడినాడు. ఈ విధంగా మాకు అవకాశం ఇచ్చిన గణేష్ కేంద్ర సమితికి మా రిటైల్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిపినందుకు మేము సంతోషిస్తున్నాము.